అందుకనే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు, ఇంకొక మాటని దైవ లేఖన గ్రంథములో నుండి చూసుకుందాం. లూకాసువార్తలో ప్రియ దేవుని బిడ్డలు చూడండి, లూకాసువార్త 1వ అధ్యాయము 41వ వచనాన్ని చదివి సహాయం చేయండి. లూకాసువార్త 1వ అధ్యాయము 1వ అధ్యాయము 41వ వచనాన్ని.
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనమును
ఎలిజబెతు మరి యొక్క వందన వచనమును వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేయుచుండెను.
వినగానే ఆమె గర్భములో శిశువు గంతు అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకున్నదై
అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకునినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానివి, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును గాక.
బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన నీ గర్భఫలమును ఆశీర్వదింపబడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, కొందరు స్త్రీలకు చేయబడిన వాగ్దానము. ఈ వాగ్దానము ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, లూకాసువార్తలో ఎలిజబెత్తును గురించి మాట్లాడుతూ ఉన్న మాట. ఎలిజబెత్ ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా మరియను చూసి వందనమును చెప్పగానే ఎలిజబెత్ కడుపులో ఉన్నటువంటి కుమారుడంట ఏం చేస్తూ ఉన్నాడు? గంతులు వేస్తూ ఉన్నాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు ఎవరు? పరిశుద్ధాత్మ వరము చేత పుట్టబడుతున్నటువంటి కుమారులు యోహాను భక్తులు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు తల్లి గర్భమందు ఉండగానే యేసు ప్రభు వారి యొక్క తల్లిని చూసి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా గర్భములో ఉన్నటువంటి శిశువు గంతులు వేయుచున్నది.